హలో ఎవ్రీవన్, సో ఈరోజు వీడియోలో నేను మీకు చూస్తున్నారు కదా డిఫరెంట్గా హ్యాంగింగ్స్ని ఎట్లాగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది వాళ్ళ వీడియో. ఈ హ్యాంగింగ్ కూడా ఏంటంటే మనకి కింద షేప్ వచ్చేసి పిల్లో టైప్లో ఉంటుంది, పైన జస్ట్ చిన్న క్యాప్లా ఉంటుంది, అంబ్రిల్లా షేప్లో క్యాప్లా ఉంటుంది. సో ఈ హ్యాంగింగ్స్ని టూ డిఫరెంట్గా మనం ట్రై చేసుకున్నాము. చాలా అంటే చాలా సింపుల్. మీరు ట్రై చేసిన తర్వాత కూడా ఏంటి ఇంత సింపుల్ అని అనుకుంటారు. మన దగ్గర ఒకటే ప్యాటర్న్లో ఉండే ఫ్యాబ్రిక్ని యూస్ చేసుకోవచ్చు, లేకపోతే డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అయితే ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ప్యాటర్న్ అని అంటే లుకింగ్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మన కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది. Let's get into video. Channel ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ హ్యాంగింగ్ని ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము కింద రెక్టాంగిల్ షేప్లో ఉంది కదా పిల్లో టైపు, దాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ నా హ్యాండ్లో ఒక క్లాత్ని తీసుకున్నాను నేను. సో ఆ క్లాత్ సెంటర్లో మనం ఏదైతే థ్రెడ్ ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ థ్రెడ్ని పెట్టి ఫస్ట్ చిన్నగా రఫ్ లాగాలి. ఆ రఫ్ లాగిన దగ్గర నుంచి మనం టేప్ అనేది తీసుకొని ఇక్కడ మెజరింగ్ చేయాలన్నమాట. సో ఇక్కడ నేను చూడండి 2 ఇంచెస్ అనేది మెజరింగ్ చేశాను. 2 ఇంచెస్ వరకు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అక్కడికి ఆపేసిన తర్వాత మళ్ళీ సూదిని పైకి లేపి మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక 2 ఇంచెస్ కిందకి మనం మెజరింగ్ చేసుకొని ఈ విధంగా 2 టైమ్స్ కుట్టు వేసుకుంటే కుట్టు అనేది ఊడకుండా గట్టిగా ఉంటుందన్నమాట. చూసారు కదా, నేను ఎల్ షేప్లో మాత్రమే స్టిచ్ చేశాను, క్లోజ్ చేయలేదన్నమాట క్లాత్ మొత్తాన్ని, జస్ట్ ఎల్ షేప్లో మాత్రమే స్టిచ్ చేశాను. ఇప్పుడు లోపల ఉండే ఫ్యాబ్రిక్ని నేను బయటికి టర్న్ చేసేస్తున్నాను. మనం ఏదైతే థ్రెడ్ని లోపల పెట్టి స్టిచ్ చేసుకున్నామో ఆ థ్రెడ్ బయటికి వచ్చిన తర్వాత ఏదైనా ఒక స్టిక్ని తీసుకొని లోపల ఉండే క్లాత్ని బయటికి పుషప్ చేస్తే క్లాత్ అనేది పూర్తిగా బయటికి వచ్చేస్తుంది అనమాట. చూసుకున్నారు కదా, ఇట్లా వస్తుంది. సో ఇప్పుడు మనము టేప్ని మళ్ళీ తీసుకోవాలి. టేప్ని తీసుకొని 4 సైడ్స్ కూడా ఈక్వల్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని మెజర్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇక్కడ నాకు క్లాత్ సరిగ్గా బయటికి రాకపోయేసరికి మళ్ళీ నేను లోపల నుంచి బయటికి లాగడానికి ట్రై చేస్తున్నాను అనమాట. సో మనకి అది క్లాత్ ఏంటంటే లోపల అదే బయట మొత్తం పెన్ కలంకారీ కదా, ఆ బీడ్స్ కానీ చెమ్కీస్ కానీ లోపల కొంచెం ఉండిపోయినా సరే మనకి పర్ఫెక్ట్ షేప్ అనేది సరిగ్గా రాదు. సో ఆ షేప్ వచ్చేంత వరకు కూడాను నేను కొంచెం లోపల చెమ్కీలా ఉంటే అవి కట్ చేసేసి మళ్ళీ ఇందాక మీకు చెప్పినట్టే స్టిక్తో పుష్ చేస్తే క్లాత్ అనేది బయటకు వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ ఇది చూడండి, ఇక్కడ నేను టేప్ తీసుకున్నాను కదా, టేప్తో మనం మెజరింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3.5 ఇంచెస్ మార్క్ చేశాను. 3.5 ఇంచెస్ ఎందుకు మార్క్ చేశానంటే మనం ఫోల్డింగ్ చేసి కుట్టు వేసేసరికి అది 2 ఇంచెస్ వచ్చేస్తుంది. ఆ 3.5 ఇంచెస్ వరకు మార్క్ చేసి కటింగ్ చేసేసుకోవాలి.
అయితే మన దగ్గర ఇట్లాంటి వేస్ట్ పీసెస్ ఉంటాయి కదా, వేస్ట్ పీస్ అంటే మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత ఇట్లాంటి పీసెస్ అన్నీ మనం వేస్ట్గా పడేస్తాము. సో అలా పడేయకుండా ఈ పీసెస్ మొత్తాన్ని కూడాను నేను వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా రోలింగ్ చేసుకొని చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలి. మనకి ఆ ఫ్యాబ్రిక్ యూజ్ అవ్వదు అని అంటేనే ఇట్లా కట్ చేసుకోవాలి. యూస్ఫుల్ ఫ్యాబ్రిక్ అయితే అవసరం లేదండి. వేస్ట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, అలాంటి వాటితో ఇట్లా చిన్న చిన్నగా కట్ చేసేసుకుంటే మనకి ఇట్లా పీసెస్లా అయిపోతాయి కదా. సో ఈ పీసెస్ అన్నిటిని కూడాను ఈ క్లాత్ లోపలికి లోపలికి పెట్టాలన్నమాట. సో లోపలికి పెట్టేటప్పుడు కూడా మనం ఎన్నైతే పీసెస్ కట్ చేసామో అవన్నీ పెట్టకూడదు. అవన్నీ పెట్టడం వల్ల మరీ ఒత్తుగా లెగుస్తుంది అనమాట. జస్ట్ లైట్గా కొన్ని కొన్ని లోపలికి అలా పుష్ చేసేసి మనం ఇందాక హైట్ 3.5 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు దానిని నేను క్లోజ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, లోపలికి క్లాత్ మొత్తం పుష్ చేసేసి ఇంకా క్లాత్స్ బయటికి రాకుండా నేను ఒక 2 క్లాత్లు ఎక్స్ట్రా తీసేసాను అనమాట, నాకు కొంచెం ఎక్కువగా అనిపించాయని చెప్పి. ఇంకా క్లాత్స్ లోపలికి బాగా పుష్ చేసేసి, సో నేను ఇక్కడ వీడియోలో చూడండి 2 ఫింగర్స్తో ఈ క్లాత్ని లోపలికి ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. అర్థమవుతుంది కదా. సో ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని కుట్టు వేసుకుంటే మనకి ఆ 4 సైడ్స్ కూడాను 2 ఇంచెస్ 2 ఇంచెస్ 2 ఇంచెస్ అనే నెంబరింగ్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని దానిపైనే ఒక కుట్టు అనేది వేసుకోవాలి. అర్థమవుతుంది కదా. ఇట్లా ఒక కుట్టు వేసుకున్న తర్వాత లాస్ట్లో చిన్నగా రఫ్ లాగాలి, ఖచ్చితంగా రఫ్ లాగాలండి. స్టార్టింగ్లో ఎండింగ్లో అలా రఫ్ లాగితేనే మనకి కుట్టు ఓపెన్ అవ్వకుండా గట్టిగా ఉంటుందన్నమాట. సో ఇట్లా వేసేసుకున్నాం కదా. ఇంకా లోపల ఉండే మనం లోపల క్లాత్ని సెట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ మొత్తాన్ని ఈక్వల్గా నేను స్ప్రెడ్ చేస్తున్నాను. ఆ షేప్ మొత్తం వచ్చేటట్లు లోపల ఉండే క్లాత్ ఏదైతే ఉందో దాన్ని నేను ఫింగర్స్తోనే ఈక్వల్గా స్ప్రెడ్ చేశాను అనమాట. సో అర్థమైంది కదా ఈ పిల్లో హ్యాంగింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అండ్ దీని పైకి క్యాప్ టైప్ హ్యాంగింగ్ కూడా ఇప్పుడు మనం చూసుకుందాము. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను స్కర్ట్ పార్ట్లో నాకు చిన్న ఫ్యాబ్రిక్ మిగిలిందనమాట. అయితే దీన్ని నేను 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఫస్ట్ డబల్ ఫోల్డింగ్ వేశాను, దాని తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేశాను. నేను ఇక్కడ టేప్తో కార్నర్ పాయింట్ దగ్గర నుంచి 2.5 ఇంచెస్ 2.5 ఇంచెస్ అనేది అంబ్రిల్లా షేప్ అనేది డ్రా చేశాను అనమాట. మనకి అంబ్రిల్లా కటింగ్ వచ్చింది కదా, అలా అంబ్రిల్లా షేప్ అనేది డ్రా చేసుకొని కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ షేప్ వస్తుంది. ఇప్పుడు దీన్ని సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకోవాలి. సెంటర్లోకి ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ నేను చూడండి కట్ చేసేస్తున్నాను క్లాత్ సెంటర్లో. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత కింద ఉన్న ఆ రౌండ్ షేప్ మొత్తాన్ని కూడా ఒక కుట్టు అనేది వేసుకోవాలి.
చూశారు కదా, ఇట్లా ఒక కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు లోపల ఉండే క్లాత్ ఏదైతే ఉందో దానిని మనము బయటికి టర్న్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ డబల్ కుట్టు వేస్తున్నాను అనమాట. ఏదైనా సరే మనం చిన్న క్లాత్ అయినా పెద్ద క్లాత్ అయినా కుట్టేటప్పుడు డబల్ కుట్టు వేసుకుంటే కుట్టు అనేది ఓపెన్ అవ్వకుండా గట్టిగా ఉంటుంది. సో ఇట్లా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు లోపల ఉండే క్లాత్ని బయటికి టర్న్ చేసుకున్నాము. మళ్ళీ దీనిపైనే ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేసేసుకున్న తర్వాత మనం ఫస్ట్ మేకింగ్ చేసుకున్న పిల్లో హ్యాంగింగ్ ఉంది కదా, ఆ హ్యాంగింగ్ని ఇలా పెట్టుకొని, అంటే హ్యాంగింగ్ కింద మనం ఇప్పుడు ఏదైతే అంబ్రిల్లా షేప్ని క్లాత్ని కట్ చేసుకున్నామో ఆ క్లాత్ని పెట్టి, సో చూడండి ఇక్కడ పిల్లో హ్యాంగింగ్కి ఈ క్లాత్కి సెంటర్లో ఒక 1 ఇంచ్ గ్యాప్ రావాలి. ఈ విధంగా పెట్టి స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ లాగితే అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇట్లా మనం దారాన్ని కట్ చేసేసుకొని క్లాత్ని ఉల్టా వేసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా కింద ఏదైతే మనం ఫస్ట్ ప్రిపేర్ చేసుకున్నామో పిల్లో హ్యాంగింగ్ దానిపైన పడుతుందన్నమాట. సో ఇట్లా మీకు ఇంకా హెవీగా కావాలి అని అనుకుంటే సేమ్ ఇవే క్యాప్ హ్యాంగింగ్స్ పైన ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు, ఒక 3 or 4. So చాలా బాగుంటుంది. ఇంకా మీరు దీన్ని ఇంకా గ్రాండ్ లుక్ రావాలని అనుకుంటే పిల్లో ఉంది కదా, పిల్లో షేప్, ఆ షేప్కి 3 సైడ్స్ కూడాను ఒక గవ్వల్ లాంటివి కానీ ఏదైనా బీట్స్ కానీ అట్లాంటివి మనం సూది దారంతో కుట్టుకుంటే ఇంకా హైలైట్ అవుతుందన్నమాట. సో మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. రెగ్యులర్గా ట్రై చేసే వాటికంటే అప్పుడప్పుడు ఇట్లా కూడా ట్రై చేయండి. పార్టీవేర్ డ్రెస్సెస్కి చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది ఏంటా అనేది కమెంట్ చేయండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then keep watching. Bye.